ఓడిపోతారని నిర్ణయానికి వచ్చాడు. ఇప్పటికే చాలా మందిని మార్చాడు. 175 మందిని నువ్వు మార్చినా ప్రజలు నిర్ణయం చేశారు, నిన్ను ఇంటికి పంపించడం ఖాయం, దాంట్లో మార్పే లేదని మరొకసారి హెచ్చరిస్తున్నా. ఇక్కడ ఎమ్మెల్యేని చూస్తే ఒక్కొక్కరిని తమ్ముళ్ళు, అరొక ఎమ్మెల్యే పాల్గొన మొత్తం మైనింగ్ అంతా ఏం చేశాడో మీరే చూశారు, అవునా కాదా? అవినీతి చేశాడా లేదా? ట్రైబల్ వెల్ఫేర్ ద్వారా నియోజకవర్గం వచ్చే నిధులు కూడా పర్సంటేజీలు తీసుకునే పరిస్థితికి వచ్చాడు. ఎమ్మెల్యే పాడేరు కొట్టగుళ్ళి 100 ఎకరాల క్వారీ బంధువులకు అప్పచెప్పారు. ఇప్పుడు ప్రమోషన్ ఇచ్చినట్టుంది ఇప్పుడు, అవునా కాదా? అంటే వీళ్ళు రాజకీయ నాయకులు. ఇంకో పక్క పార్వతీపురం ఎమ్మెల్యే జోగారావు ఇళ్ల పట్టాల భూ కుంభకోణాల్లో పెద్ద ఎత్తున దోచేశాడు. మద్యం షాపులో ఉద్యోగం ఇవ్వాలన్నా ఈయనకు లంచం ఇవ్వాల్సిందే. ఈయన పెద్ద నాయకుడు, అలాంటి నాయకుడు ఓటేయాలి. సాలూరులో మంత్రి పీడిక రాజన్న దొర సాలూరునే పీల్చుకు తింటున్నాడు. మంత్రి అయ్యాక సాలూరు ముఖచిత్రం మారలేదు, కానీ మంత్రి మాత్రం ఆస్తులు మాత్రం లెక్కలేని ఆస్తులు కూడగట్టాడు. గిరిజన యూనివర్సిటీ తీసుకొస్తే ఆ గిరిజన యూనివర్సిటీ మనం ఉంటే ఇప్పటికే ప్రారంభమయ్యేది. అలాంటి గిరిజన యూనివర్సిటీ అతి లేదు గతి లేదు, ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉండే పరిస్థితి వచ్చింది. కురుపాం మొన్నటి వరకు మంత్రి, నాగావళి నదీ తీర ప్రాంతం, పూర్ణపాడు, దేవుని గుంప అన్ని రీచ్లు కుటుంబ సభ్యులు రాయిచ్చేసింది. రాయవాడ రిజర్వాయర్లో కూడా ఆధునీకరణ పరితో పెద్ద ఎత్తున దోచే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క రంపచోడవరం, అక్కడ ఒక ఎమ్మెల్యే ఉంది. ఆ ఎమ్మెల్యే అక్కడ ఒక ఎమ్మెల్సీకి బినామీ. ఆ ఎమ్మెల్సీ ఏం చేస్తాడంటే ఎస్సీని చంపి డోర్ డెలివరీ ఇచ్చి, అలాంటి డోర్ డెలివరీ ఇచ్చిన వాడికి ముఖ్యమంత్రి ప్రత్యేకమైన స్థానం, ఆయనకు ఊరేగింపులు చేస్తారు. ఇది సామాజిక న్యాయం. ఇంకో పక్క పాలకొండ ఆనకొండలా మింగేస్తా ఉంది ఆవిడ. అక్కడ ఆవిడ ఇంటి కోసం 3 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఎక్కడా అభివృద్ధి చేయలేదు. వీళ్ళు ఏమీ చేసే పరిస్థితులు కూడా లేరు. అందుకే నేను ఒకటే హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క ఇంటికి సురక్షిత మంచినీళ్ళు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం.
ఒక ప్రత్యేకమైన గ్రిడ్ తయారు చేస్తాం. ఈ యొక్క అరకు కానీ గిరిజన ప్రాంతాలు ఇది చేస్తాం. మళ్ళీ ఈ అరకు కేంద్రంగా టూరిజాన్ని ప్రమోట్ చేస్తాం. టూరిజాన్ని ప్రమోట్ చేసి ఇక్కడుండే మీకు ఉపాధి కల్పించడానికి నేను అన్ని ప్రయత్నాలు చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. పోలవరం ముంపు ప్రాంతంలో ఉండే వాళ్ళందరినీ ఆదుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే కాదు, ఈ ఏజెన్సీ ఏరియాలో ప్రతి ఒక్క గిరిజనుల్ని పైకి తేవడానికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక తయారు చేసి దాన్ని స్వయంగా అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను ఏదైతే ఈరోజు చెప్పానో అవన్నీ చేస్తానని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా, మళ్ళీ 81 రోజు ఊరూరులో చర్చ జరగాలి, ప్రతి ఒక్క ఇంట్లో చర్చ జరగాలి. మా తమ్ముడు అంగన్వాడి 40 రోజులు అయిపోయింది, ఆడబిడ్డలు రోడ్డు మీద ఉన్నారు.